ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వాలితో విరోధం తెచ్చుకొని ప్రాణభయంతో ఉన్న సుగ్రీవుడు హనుమంతుడి యొక్క శక్తులను గుర్తు చేయలేకపోయాడు. ఇదంతా తన వల్లే జరిగిందని భావించినటువంటి హనుమంతుడు నైతిక బాధ్యతలను వహించి ప్రధానమంత్రి పదవిని వదిలేసి సుగ్రీవుడి పక్షాన్ని నిలబడ్డాడు. సుగ్రీవుడు హనుమంతుడితో పాటు ఋష్యమూక పర్వతం మీద తలదాచుకున్నాడు. వారితో పాటు మరో ముగ్గురు వానర మంత్రులు కూడా సుగ్రీవుడితో ఉండిపోయారు. ఆ తరువాత వాలి హనుమంతుడు తనకు అవసరమని చెప్పి ఎన్నిసార్లు కబురు పెట్టినా హనుమంతుడు మాత్రం సుగ్రీవుడిని వదిలిపెట్టి రావటానికి ఇష్టపడలేదు. సుగ్రీవుడి తప్పు లేదని గ్రహిస్తే ఇద్దరం కలిసి వస్తామన్నాడు. దానికి వారి వాలి ఊరికే ఉంటాడా? దానికి వాలి అంగీకరించలేదు. ఆ విధంగా ఈ ఐదుగురు వానరులు ఋష్యమూక పర్వతం మీద మతంగాశ్రమ పరిసరాల్లో ఏకాంతంగా చాలా సంవత్సరాలే గడిపారు. అది ఫలవృక్ష సమృద్ధి కలిగినటువంటి ప్రదేశం కనుక వాళ్ళ తిండికి ఏమీ లోటు లేదు. కానీ వారికి భార్యాపుత్రులు దూరమయ్యారనేటువంటి దుఃఖం, అవమాన దుఃఖం కూడా ఉంది ఇక్కడ. ఆంజనేయుడికి ఈ రెండూ లేకపోవటంతో ఆయనకేమిటి, ధర్మశ్రద్ధ, మంచి శ్రద్ధతో, ధర్మశ్రద్ధతో తన కర్తవ్యాన్ని చేసుకుంటూ పోతున్నాడు. సుగ్రీవుడికి మాత్రం తన అన్న తనను ఊళ్ళోంచి వెళ్ళగొట్టేటప్పుడు తన భార్యను తనలో పంపించవలసిన కనీస ధర్మాన్ని కూడా పాటించలేదే అనే దుఃఖం ఉంది. ఆనాటి వానర ధర్మశాస్త్ర ప్రకారం అన్న ముందుగా మరణిస్తే అతని యొక్క ఆస్తులతో పాటు అతని భార్యను భార్యగా స్వీకరించి పోషించవలసినటువంటి బాధ్యత తమ్ముడి మీదే ఉండేది. అలాగాక తమ్ముడే ముందు మరణిస్తే తమ్ముడు ఆస్తిని కానీ భార్యను కానీ స్వీకరించే హక్కు అవకాశం లేదు.
వాలి మరణించాడనుకొని పెద్దలంతా చేరి రాజ్యంతో పాటు వాలి భార్య అయిన తారను కూడా స్వీకరించమని సుగ్రీవుడిని బలవంత పెట్టారు. పరమధర్మాత్మురాలని, పండితురాలని ప్రసిద్ధి పొందినటువంటి తార కూడా దానికి అంగీకరించింది. హనుమంతుడితో సహా ఇక్కడ పెద్దలందరూ కూడా తారను సుగ్రీవుడి భార్యగా చేశారు. దీనికి ఒక కారణం ఉంది. అదేమిటంటే, వాలికి అప్పటికే అంగదుడు అనేటువంటి కొడుకు ఉన్నాడు. ఇప్పుడు సుగ్రీవుడు రాజ్యం స్వీకరించి తారను అంగదుడిని వదిలేస్తే అంగదుడు పెద్దవాడయ్యాక జాతి కలహం పుట్టవచ్చు, తార కూడా దాన్ని ప్రోత్సహించవచ్చు కదా. తారను గనుక సుగ్రీవుడు భార్యగా స్వీకరిస్తే అంగదుడికి సుగ్రీవుడు తండ్రి అవుతాడు కనుక అంగదుడికి తండ్రిని ఎదిరించేటువంటి అవకాశం కూడా తగ్గుతుంది కదా. అందువల్లనే ఆ సుగ్రీవుడు తారను భార్యగా స్వీకరించడం మాత్రమే గాక అంగదుడిని యువరాజుగా ప్రకటించాడు. ఇది ధర్మసూక్ష్మమైనటువంటి విచారం కదా. దీన్ని మనం ఎన్ని మాటలు చర్చించుకున్నా చాలదు. అనుమానానికి ఆస్పదం, ఏం ధర్మమా ఇది అనిపించేటువంటిది. కానీ మనం లోతుగా యోచన చేసినప్పుడు ఇది ధర్మమే అని కూడా అనిపిస్తుంది. అదిగాక వాళ్ళు వానరులు కదా, ఈ మనుష్య ధర్మంలో అది తప్పు కదా, వానర ధర్మంలో అది ఉంది కదా, అందుకని అది ధర్మమే అనిపిస్తుంది. జై గురుదత్త, శ్రీ గురుదత్త.